శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం హనుమత్ జయంతి పర్వదినాన్ని జరుపుకుంటున్నాము. మన దేశంలో కొన్ని ప్రాంతాలలో చైత్ర పౌర్ణమి నాడు, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో మార్గశిర మాసంలో మూలా నక్షత్రం నాడు కూడా హనుమత్ జయంతిని జరుపుకోవటం మనకు కనిపిస్తోంది. ఈసారి హనుమత్ జయంతి చాలా విశేషమైనది అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది ఆపరేషన్ సిందూర్ తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి హనుమత్ జయంతి. కొంతమంది మన మాతృమూర్తుల నుదుట ఉన్న సింధూరాన్ని తొలగించిన శత్రుదేశపు ముష్కరులను సమూలంగా నశింపచేయడానికి ఏర్పాటైన ఆపరేషన్ సింధూర్కి శరీరమంతా కూడా సింధూరాన్ని ధరించిన హనుమంతుడే స్ఫూర్తి అని మన రక్షణ మంత్రి అన్నారు. ఈ సందర్భంలో శంకర భగవత్పాదాచార్యులు వారు హనుమంతుడి గూర్చి ఒక శ్లోకం చెప్పారు. దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి అని. సీతమ్మవారి యొక్క దుఃఖాన్ని దూరం చేసినవాడు, అలాగే జయత్యతిబలో రామ అని ఆ రాముని యొక్క వైభవాన్ని ప్రకటించినటువంటి వాడు, అలాగే దారిత దశముఖ కీర్తి దుర్భేద్యమైన లంకానగరాన్ని చేరుకొని ఆ లంకానగరాన్ని దహనం చేసినటువంటి వాడు, అటువంటి ఆ హనుమన్మూర్తి నా ముందర ప్రత్యక్షమగుగాక, నన్ను అనుగ్రహించుగాక అని వారు ప్రార్థన చేశారు. వారు మూడు ముక్కల్లోనే హనుమంతుని యొక్క గొప్పదనాన్ని దీంట్లో చెప్పారు. దూరీకృత సీతార్తి, మనకు ఈ ఆపరేషన్ సింధూర్కి ఈ శ్లోకానికి కూడా మనకు పోలిక కనిపిస్తోంది నాకు. ఈ మాతృమూర్తుల యొక్క సింధూరాన్ని మళ్ళీ మనం తెచ్చివ్వలేకపోవచ్చు, కానీ వాళ్ళ మనసుకి కొంత స్వాంతన కలిగించేటువంటి ప్రయత్నం జరిగింది ఆపరేషన్ సింధూర్ ద్వారా.
అలాగే ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి, అక్కడ ఎలా ప్రకటించాడో హనుమంతుడు లంకలో రాముడు యొక్క గొప్పతనాన్ని, అలాగే శత్రుదేశంలో భారతదేశం యొక్క గొప్పతనాన్ని ఈ ఆపరేషన్ సింధూరు ప్రకటింపజేసింది. మన వైపు చూడటానికే, మన దేశం వైపు చూడటానికే భయపడేట్టుగా చేసింది. ప్రపంచానికి కూడా మన యొక్క గొప్పతనం, మన భారతదేశం యొక్క వైభవాన్ని తెలియజేసింది. అంతేకాదు, దారిత దశముఖ కీర్తి, ఈ లంకానగరం అనేది చాలా దుర్భేద్యమైనటువంటిది, ఇక్కడ ఎవరూ రాలేరు, ఇది చాలా గొప్పది అని చెప్పుకున్నటువంటి మాటలన్నింటినీ కూడా ఎలా పటాపంచలు చేశారో హనుమంతుడు, ఆ హనుమన్మూర్తి. అలాగే ఈ ఆపరేషన్ సిందూర్ ద్వారా కూడా ఇప్పటిదాకా శత్రుదేశం పలికినటువంటి ఆ ప్రగల్భాలన్నీ కూడా అవాస్తవములు అని స్పష్టంగా మనకు తేలిపోయింది. ఈ సందర్భంలో మనం ఈ హనుమత్ జయంతి నాడు మనకు విజయాన్ని ప్రసాదించినటువంటి ఆ హనుమంతుడిని ప్రార్థిస్తూ, అలాగే మనం ఈ కాలంలో మన పిల్లలకి ఈ సూపర్ మ్యాను, స్పైడర్ మ్యాన్ కాకుండా హనుమాన్ గురించి మనం బాగా చెప్పాలి, ఆయన యొక్క కథల్ని చెప్పాలి. ఎందుకంటే ఆయన్ని స్మరిస్తేనే ఎటువంటి ఫలితములు కలుగుతాయి అని మనకు శాస్త్రం తెలియజేస్తూ, బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్ అని చెబుతోంది. ఆ హనుమంతుని స్మరిస్తే చాలుట మంచి సద్బుద్ధి కలుగుతుంది, మంచి బలం, బుద్ధి బలం, మనోబలం, శారీరక బలం ఇవన్నీ కూడా వస్తాయి. మంచి కీర్తి కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది, ఎటువంటి భయం లేకుండా నిర్భయంగా ఉండేటువంటి శక్తి వస్తుంది. అనారోగ్యాలు దరిచేరవు, జాడ్యం ఉండదు. ఏదైనా పని చేయదలుచుకున్నప్పుడు దాన్ని వెంటనే చక్కగా చేసేటువంటి శక్తి వస్తుంది. మంచి వాక్పటుత్వం, సమయం సందర్భోచితంగా మంచి ఆ మాటకారితనాన్ని కూడా హనుమంతుడు ఇస్తాడని చెప్పి మనకు శాస్త్రం తెలియజేస్తోంది. మన పిల్లలకి ఇంతకంటే మనకు కావాల్సినవి ఉంటాయి. కాబట్టి ఈ కాలంలో పిల్లలందరికీ కూడా చక్కగా హనుమత్ స్మరణ చేయించండి. వాళ్ళ చేత హనుమంతుని యొక్క గాథలు, అద్భుతమైనటువంటి కథలు, సుందరకాండ గురించి ఇవన్నీ కూడా మనం చెప్పి ఆ హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వీర హనుమాన్.